ఈ విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశి జాతకులకు ఫలితం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్య పూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ రాశి వారి లక్షణాలు తెలుసుకొని ఆ తదుపరి ఫలితాలు తెలుసుకుందాం. ఈ మిథున రాశి జాతకులకి ఏకాగ్రత తక్కువ, చురుకుదనం ఎక్కువ, ఆలోచన ఎక్కువ, బుద్ధి చాంచల్యం, చక్కని వాక్చాతుర్యం, హాస్య సంభాషణ, అనేక విషయాల్లో ప్రజ్ఞ కలిగి ఉండటం, క్రీడలందు ఆసక్తి కలిగి ఉండటం, డబ్బు, పేరు, కీర్తి, ప్రేమ, ఉద్యోగ ఉద్యోగాలు, ఆస్తులు వీటి దేనితోని మీరు సంతృప్తిగా ఉండరు. జ్ఞాపకశక్తి అధికంగా ఉంటుంది. హాస్య ప్రియత్వం కలిగి ఉంటారు. పరిస్థితులను బట్టి మంచి చెడులు ఆలోచించేటువంటి స్వభావం కలిగి ఉంటారు. అదృష్టం చంచలముగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం పదవ ఇంట శని, జన్మరాశి యందు గురువు వల్ల ఏ పని చేసినా నెరవేరుట, అంచనాకు మించినటువంటి ఆదాయం ఉంటుంది. ధనపరంగా భూపరంగా కలిసొ కలిసొచ్చేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. నూతన వ్యాపారం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఈ సంవత్సరం వ్యాపారం ప్రారంభం చేసి వ్యాపారమందు మంచి లాభాలు ఏర్పరుస్తారు. గృహమందు వివాహాది శుభకార్యాలు చేయడానికి నిరంతరం శుభకార్య వాతావరణం ఇంట్లో కనిపిస్తుంది. నూతన వస్తువులు, భూమి, బంగారు ఆభరణాలు, వాహనములు కొనుగోలు చేస్తుంటారు. నూనె, సిమెంటు, ఇనుప రంగాల్లో వారికి విశేషమైనటువంటి లాభాలు ఈ సంవత్సరంలో ఉంటాయి. ఇక సంఘమునందు గౌరవం కలుగుట, వచ్చే సొమ్ము శీఘ్రంగా వచ్చుట, మెడిసిన్ విద్యార్థులకు మంచి ర్యాంకులు వచ్చుట, పై చదువులకు విదేశాలకు వెళ్ళుట, ఇంటి యందు అందరికీ ఆరోగ్యంగా మనసంతా ఉల్లాసంతో సంతోషంతో అక్కా చెల్లెలతో కూడి ఉంటారు. గతంలో ఉన్నటువంటి చిన్న చిన్న కలహాలు కూడా కుటుంబపరమైనటువంటి కలహాలన్నీ తీరిపోయి బంధుమిత్రులతో కలిసి ఇంటి యందు నిరంతరం పండుగ వాతావరణం ఏర్పాటు చేసుకుంటారు. ధనధాన్య లాభం సూచిస్తుంది. దాన ధర్మములు చేయుట, ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగ ఉద్యోగం లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. స్థానచలనం కలిగి పై ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్స్ లాంటివి కూడా సూచిస్తున్నాయి. అధికార సహాయం చేత ఉద్యోగపరంగా కష్టపడినందుకు ప్రతిఫలం దక్కుతుంది. పాత సమస్యలన్నీ కూడా సమసిపోతాయి. మీకంటూ సానుభూతి వర్గం ఏర్పడుతుంది. రైతులకు పంటలు అధికంగా పండుతాయి. మీ మంచితనము చూసి మిమ్మల్ని చాలా మంది మిమ్మల్ని ఆశ్రయిస్తారు. సకాలంలో సందర్భానికి తగిన నిర్ణయాలు తీసుకొని విజయం సాధిస్తారు. మంచి వారితో స్నేహం చేస్తుంటారు. అట్లాగే మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసి భంగపడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. కొత్త పెట్టుబడులు పెడతారు. పాత బాకీలు రావడం వల్ల కుటుంబంతో తీర్థయాత్రలు, విదేశీ ప్రయాణాలు చేస్తుంటారు. ఉన్నతంగా విలాసంత విలాసవంతమైనటువంటి జీవనం గడుపుతారు. కుటుంబ బాధ్యతలు మీ మీద పడతాయి. ఉపయుక్తమైన ప్రయాణాలు చేసి ఆనందంగా ఉంటారు. జన్మస్థాన గురువు వలన విద్యార్థులకు ఆశించిన ర్యాంకులు రాకుండుట కోపం ఎక్కువవుతుంది. వినోద కార్యములకు ధనం ఎక్కువగా ఖర్చు చేసుట, కొంచెం ఓర్పుగా మెలగాలి.
ఎక్కువ ప్రయాణాలు చేస్తారు. మీకు సాయం చేస్తా అన్న వ్యక్తులు దూరం వెళ్ళి ఏదో రకమైనటువంటి టెన్షన్ పడుట, ఉద్యోగస్తులకు కొంత మానసిక బాధ గురువు సంచారం వల్ల కలగనుంది ఈ సందర్భంగా. కాబట్టి ఈ జన్మ గురు దోష ప్రభావం నుంచి తగ్గించుకోవాలంటే గురుచరిత్ర పారాయణ చేయడం, గాణగాపూర్ శ్రీ దత్తాత్రేయ స్వామి క్షేత్ర సందర్శన చేయడము, అట్లాగే నిత్యం కూడా దక్షిణామూర్తి యొక్క శ్లోక పారాయణ చేయడం చేత ఈ మిథున రాశి జాతకులకి జన్మ గురు దోషం ప్రభావం తగ్గుతుంది.